Plus nine news కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం పట్టణంలోని మాధవనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం మాధవనగర్ కాలనీ మహిళలు సామూహిక కుంకుమార్చనలు వైభవంగా నిర్వహించారు. వేద బ్రాహ్మణ పండితుల మంత్రోచ్చరణలతోటి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని పీటలు ఏర్పాటు చేసుకుని పసుపు కుంకుమలతోటి సామూహిక కుంకుమార్చనలు చేశారు.
నమస్కరోమి. హారతి అమ్మవారికి చూపించి కళ్ళకు అద్దుకోండి. నీళ్లు చుట్టిన తర్వాత కళ్ళకు అద్దుకోండి. దీపం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హారతి దండం పెట్టుకోండి అందరూ కూడా. మహాలక్ష్మి మహాసరస్వరూపేణ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వరూపేణ శ్రీ లలితాదేవి సహస్రనామ సత్యమపద్మావరాంగీం సర్వాలభయదాం భక్తనంబరం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మూలిక చుంబి కస్తూరికాం సమంద సతేక్షణాం సశరప చాప పాశాంకుశాం అశే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఇంతకుముందు మాదిరిగా అమ్మవారికి మూడు సార్లు ఉద్దరితోటి నీళ్లు.